నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో టెస్ట్ అనే మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చింది నెట్ఫ్లిక్స్లో. దానికి సంబంధించిన రివ్యూ reaction తీసుకొస్తాం. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మెయిన్ లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే మాత్రమే మన సిద్ధార్థ గారు ఉన్నారు, మాధవన్ గారు ఉన్నారు, నయనతార గారు ఉన్నారు అన్నమాట. సో దీంట్లో ట్రైలర్లో మనకి ఇంట్రడక్షన్లో చూపించేస్తారు. నీ క్రికెట్ మ్యాచ్లోనే ఇతన్ని కలిసిన అనేసి ఏం చేస్తున్నా అంటే మీ షాప్ రన్ చేస్తున్నా అంటారు. అండ్ అక్కడ నుంచి కొన్ని ఇబ్బందులు అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మన సిద్ధార్థ గారిది అయితే ఉందో అది టెస్ట్ మ్యాచ్ ఉంటుంది. I think India Pakistan మధ్య లాస్ట్ టెస్ట్ మ్యాచ్ అంటారు. సో ఈ మ్యాచ్ విన్ కావాలని ఒకటి ఉంటుంది. నయనతారకేమో ఆమెకి ఇదే లాస్ట్ ప్రెగ్నెన్సీ, అంటే లాస్ట్ టైం అయితే మిస్క్యారేజ్ అనేసి ఉంటుంది. అండ్ మాధవన్ గారికి వచ్చేసరికి అయితేనేమో ఒక ఇంజన్ తయారు చేస్తాడు అనమాట. చాలా మంచిది, జనాలకు అందరికీ కూడా బెనిఫిట్ అవుతుంది. కానీ ఇక్కడ మనకు అందరూ తెలిసిందే కదా, లంచం తీసుకునే వాళ్ళు, ట్రాప్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఈ దాంట్లో అసలు ఎవరు విలను, ఎవరు విక్టమ్, అసలు టెస్ట్ ఎవరికి అనే కాన్సెప్ట్ మీద మూవీ తీసుకొచ్చి పోయి ఆ డెప్త్ కానీ ఆ ఫీల్ కానీ, అబ్బా నేను చెప్తున్నా కదా, ముగ్గురు మంచి యాక్టర్స్తో పాటు సపోర్టింగ్ యాక్టర్స్తో పాటు కూడా ఆ ఎలివేషన్స్ కానీ అవి మాత్రం నాకు చాలా బాగా అనిపించినవి. ట్రైలర్లో చూస్తుంటే మాత్రం నాకు అది ఇంకా నెక్స్ట్ లెవెల్ వైబ్స్ అనమాట. అంటే ట్రైలర్ కట్స్ అట్లా ఉన్నాయా లేకపోతే మూవీ కంటెంట్ పరంగా కూడా ఇంకా ఉందనేది తెలియదు. ప్రస్తుతానికైతే మాత్రం ట్రైలర్ మాత్రం చూసినాక మాత్రం చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా, అంటే మూడు రకాలుగా వాళ్ళకి మ్యానిపులేషన్ చేస్తున్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. అది సిద్ధార్థ్ క్యారెక్టర్ కానీ, లేకపోతే మాధవన్ క్యారెక్టర్ కానీ, లేకపోతే నయనతార గారి క్యారెక్టర్ కానీ మ్యానిపులేషన్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. లాస్ట్లోకి వచ్చేసరికి ఏమవుతుంది, ఏం చేసారు అనే దాని మీద మనం మూవీ తెలుస్తుంది అనమాట. సో మాధవన్ గారు ఎప్పట్లాగానే పోయి కొంచెం ఈవిల్ లాగానే చూపిస్తారు పోయి. అండ్ అక్కడక్కడ కొన్ని సిద్ధార్థ కూడా కొంచెం అక్కడ ఇది లోపల కుమిలిపోతున్నట్టు అండ్ అది ఎమోషనల్గా అయినట్టు కొన్ని అరుస్తున్నట్టు కొన్ని సీన్స్ చూపిస్తారు. సో ఏంది అది, ఆ ట్విస్ట్ ఏందనే దాని మీద మనం మూవీ చూడాల్సిందే. అండ్ ఇది వచ్చేసరికి అయితే మీకు నెట్ఫ్లిక్స్లో 4th April రోజునైతే అవైలబుల్ అవుతుంది అనమాట. సో వాచ్ చేస్తాను. సో ఓవరాల్గా నాకైతే ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది, నాకు నచ్చింది. మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ చేయండి. అండ్ ఇప్పటికైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.